Nellore జిల్లా నెల్లూరు రూరల్ మండలంలోని శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం ధర్మకర్త మండలి కమిటీ చైర్మన్గా ఇందుపూరు అచ్యుతరెడ్డిని ఎన్నుకున్నారు.
నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ మండలంలోని శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో దేవాదాయ ధర్మాదాయ శాఖ ఉత్తర్వుల మేరకు పాలక మండలి కమిటీ ఏర్పడింది. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు పొట్టేపాలెం గ్రామ వాస్తవ్యులు ఇందుపూరు అచ్యుత్ శంకర్ రెడ్డిని చైర్మన్గా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ నిర్వహణ అధికారి గోపి కమిటీ సభ్యులు అందరికీ సన్మానం చేసి శుభాకాంక్షలు తెలిపారు.
ఇప్పుడు స- కమిటీ సభ్యులైనటువంటి సింహాద్రి గారు చైర్మన్ గా అచ్యుత ఇందుపూరు అచ్యుత శంకరెడ్డి గారిని ప్రతిపాదించగా, మిగిలిన సభ్యులు బెల్లం శ్రీనివాస్ రెడ్డి గారు, మురళీ యాదవ్ గారు, శ్రీనివాస్ గారు, మిగతా సభ్యులు సరస్వతమ్మ గారు, కవిత గారు, వీళ్ళందరూ కూడాను, జయమ్మ గారు, ఆ, బా- కామాక్షమ్మ గారు, కృష్ణయ్య గారు, వీళ్ళందరూ కూడాను ఏకగ్రీవంగా ఆమోదించారు. కనుక చైర్మన్ గా అచ్యుత శంకరెడ్డి గారిని ఎన్నుకోవడం అయినది.